హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను డోర్నహల్లి అనే బెంగళూరు సిటీకి దగ్గరలో ఉండే ప్రాంతానికి వెళ్ళానండి. అక్కడ ఒక చర్చి ఉంది. అక్కడ మా రిలేషన్ అంతా వెళ్దామంటే వెళ్ళాము. అక్కడ వెళ్ళి చూస్తే చర్చి పక్కన చాలా చెట్లు ఉన్నాయండి. ఈ చెట్టును చూశాను నేను అక్కడ. అసలు భలే, నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. ఇవి పెద్ద అంజీరాలండి, బిగ్ ఫిగ్స్ అంటారు. ఈ చెట్టు ఉంది, నేను ఎప్పుడు చూడలేదు. వాటికి రాలిపోయిన కాయలన్నీ మొదట్లో వేశారు, ఎరువు అవుతాయి.
వచ్చి కింద పడినటువన్నీ తీసి మొత్తం వేసినారు. చెట్టు నిండా కాయలు.
ఆడుందిరా.
ఇవి రెడ్ అవుతాయి జరి.
రాయి రాయి ఎట్లుంది?
ఇప్పుడు పచ్చి కాయలు ఇవి. ఇవి మొత్తం రెడ్ అవుతాయి కలరు. ఇదిగో ఇది కొంచెం కలర్ వస్తుంది చూడు ఒకటి.
కింద చూడు కలర్ వచ్చింది.
ఇదిగోండి, ఈ కలర్ ఒకటి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి కలర్ వస్తుంది. ఇవి బాగా మంచి కలర్తో వస్తాయి. ఇంతలా వస్తుంది కాయ రావడమే.
చూడండి, ఇంత పెద్దగా అవుతాయి. నేను వేరే వాళ్ళు దగ్గర చూశాను, వేరే ఛానల్లో కూడా చూశాను. చాలా పెద్దవిగా అవుతాయి. నాకైతే భలే వండర్ అనిపించింది ఈ చెట్టు ఫస్ట్ టైం చూడడం. నాకు అక్కడ నుండి వచ్చేసినాక తెలిసిందండి, ఆ కొమ్మ పెట్టుకుంటే కూడా మనకు చెట్టు వస్తుందని. పనస చెట్టును కూడా చూశాను నేను అక్కడ. నేను, మా హస్బెండు, మా రిలేషన్ అంతా కలిసి మేము ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. చాలా బాగుంది అది. ఇది ఈవినింగ్ టైం అండి, 6 o'clock అలాగానే చీకటి పడిపోయింది. ఆ టైంలో చూశాను నేను ఈ చెట్టును. ఆఫ్టర్నూన్ అంతా చూడలేదండి, ఇటు సైడ్ రాలేదు, చర్చి అటు సైడ్ చూసాము. అంతా పొలాలు అటువైపు ఉన్నాయి. దీనికి చెట్టు కాయలు, చెట్టు ఇంత లావు కాదండి, ఆకులు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. నేను కొంచెం చీకటి పడిపోయిందండి, 7 అయిపోయింది టైము. ఆ టైంలో ఇంకా మీకు ఆకులు కూడా చూపిద్దాము, ఈ ఆకులు ఎలా ఉంటాయో అని అనుకుంటారు కదా అని చూపిద్దామని వచ్చాను. చాలా పెద్దవిగా ఉన్నాయి. ఒక్కొక్క విస్తరాకు కన్నా ఇంకా పెద్దగా ఉన్నాయండి. 2 విస్తరాకులు కలిపి కుడితే మనం ఎంత పెద్దగా ఉంటాయో అంత పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక పండిపోయిన ఆకు రాలిపోయిందండి, నేను చూపిస్తాను మీకు ఆకును. చూడండి, రాలిపోయిన ఆకు ఎంత పెద్దగా ఉంది చూడండి. ముగ్గురు కలిసి కూర్చొని అన్నం తినొచ్చు, అంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉందండి ఇది. ఇంకా మీకు రేపు నేను పగలైనాక కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఉదయం అవ్వంగానే మీకు చూపించాలి, నిన్న చీకట్లో చూపించాను, ఏం సరిగ్గా లేదని మరలా వచ్చానండి చెట్టు దగ్గరికి. ఆ పక్కన బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి, అక్కడే దాంట్లోనే రూమ్ తీసుకున్నాం మేము ఉండడానికి. ఇంకా మార్నింగే రెడీ అయ్యి వచ్చేసాను బయటికి నేను మీకు చూపించాలని. ఇంకా రాత్రిపూట్ల చూపించాను కానీ ఆకులు కాయలు ఇప్పుడు పగలు చూపించలేదని ఇప్పుడు పగలు చూపిస్తున్నాను. నాకు తెలిసింటే కొమ్మ ఖచ్చితంగా తెచ్చి మొక్కను పెట్టేదాన్ని.
ఇవి కాయలండి. పండ్లైన టైంలో నేను వెళ్ళింటే ఇంకా చాలా బాగుండేది. నేను అవి కోసి కూడా మీకు చూపించేదాన్ని కట్ చేసి. చాలా పెద్దవిగా అయ్యేవి ఇంకా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలాగ రేర్ ఫ్రూటు, రేరు ప్లాంట్ నేను చూడడము చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.